అందరికీ నమస్కారాలండి అమరావతి రాజధాని అందరికీ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ అమరావతి క్యాపిటల్ సిటీ కోసంగా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో అంటే రెండు వేల పదిహేను జానవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలను స్వచ్ఛందంగా ఇచ్చారు అక్కడ కూడా ఏంటంటే ఒక్కడంటే ఒక చిన్న లిటికేషన్ కూడా లేకుండా ఎటువంటి కోర్టు కేసు లేకుండా అయితే దానికి తగ్గట్టుగానే ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రపంచంలో టాప్ ఫైవ్ రాజధానులు అక్కడ కట్టాలని ఆ రోజు సింగపూర్ గవర్నమెంట్ అప్రోచ్ కావటం లేఅవుట్ డిజైన్ చేయటం జరిగింది అదేవిధంగా బిల్డింగ్స్ కూడా అసెంబ్లీ కావచ్చు హైకోర్టు కావచ్చు లేదా అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ కావచ్చు ఐదు టవర్స్ వాటిని నార్మల్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ లండన్ ప్రపంచంలో టాప్ టెన్లో ఒకరు వాళ్ళ దగ్గర డిజైన్ చేయించి వర్క్స్ టేకప్ చేసి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలని యాక్చువల్గా డెవలప్ ఎవరైతే కాంట కాంట్రాక్టర్ వస్తున్న వాళ్ళు పే చేయటం కూడా జరిగింది దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక జరిగింది అయితే గత ప్రభుత్వం ఈ యొక్క రాజధాని మూడు ముక్కలు ఆట ఆడుతూ దాన్ని నిర్మాణం చేసింది అయితే ఎలక్షన్స్ ముందు మా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని టేకప్ చేస్తానంటాం రాజధాని యాక్చువల్గా టేకప్ చేయడం జరిగింది అయితే దీంట్లో అనేక హడ్డిల్స్ ఉన్నాయి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరికైతే టెండర్లు ఇచ్చామో అవి రాజధాని కట్టినప్పుడు వాళ్ళు క్యాన్సిల్ చేస్తుంటే ఇబ్బంది లేదు కాదు వాళ్ళు టెండర్లు క్యాన్సిల్ చేయాలి అట్లే ఉంచేశారు వాళ్ళకి పే చేయాల అనేక లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ అన్నిటి వన్ బై వన్ ఓవర్కమ్తో దాదాపు మాకు ఏడు నెలలు ఎనిమిది నెలలు పట్టింది స్మూత్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అవన్నీ క్లోజ్ చేసాం మళ్ళీ రీటెండర్లు పిలిచాం ఇప్పుడు దాదాపు అడ్మినిస్ట్రేషన్కి యాక్చువల్గా టోటల్గా నలభై రెండు వర్క్స్ నలభై మొత్తం టోటల్గా తొంభై రెండు వర్క్స్ దాని యొక్క వాల్యూ అరవై నాలుగు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లు ఎస్టిమేషన్ దాంట్లో టెండర్లు యాక్చువల్గా నలభై రెండు వర్క్స్కి పిలవటం జరిగింది నలభై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు అవన్నీ గ్రౌండ్ అయినాయి ఆల్మోస్ట్ యాక్చువల్గా అన్ని వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ అయినాయి అయితే ఈ నేపథ్యంలో వీళ్ళకి గ్రావెల్ కావాలి దానికి యాక్చువల్గా మైన్స్ డిపార్ట్మెంటు కన్సర్న్ మినిస్టర్స్ని వాళ్ళందరినీ సిఆర్డీఏ కాంటాక్ట్ చేయడం జరిగింది వాళ్ళు దాదాపు ఎనిమిది వందల యాభై ఒక్క ఎకరాలు ల్యాండ్ని యాక్చువల్గా సిఆర్డీఏకి మైన్స్కి వాళ్ళు వెంటనే ఇవ్వటం జరిగింది ఏలూరు డిస్టిక్లో మూడు వందల యాభై ఐదు ఎకరాలు కృష్ణాలో నాలుగు వందల ఇరవై ఎనిమిది పల్నాడులో ఇరవై ఎనిమిది అట్నే గుంటూరులో ఇరవై ఒకటి ఎన్టీఆర్లో పద్దెనిమిది ఎకరాలు ఎందుకంటే ఇప్పుడు రోడ్లు వేయాలంటే ఖచ్చితంగా గ్రావెల్ కావాలి ఇవన్నీ కావాలి మెటల్స్ కావాలి దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మైన్స్ డిపార్ట్మెంట్ కన్సర్న్ మంత్రి సెక్రటరీ కమిషన్స్ వాళ్ళు వెంటనే సిఆర్డీకి ఇవ్వటం జరిగింది అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ అనంతవరంలో ఏదైతే ఇక్కడ ఉందో ఈ మైన్స్ దాన్ని యాక్చువల్గా ఆ రోజు సిఆర్డీఏకి ఇచ్చారు దీన్ని దీన్ని తవ్వారు కూడా అయితే ఈ మధ్య యాక్చువల్గా మనకున్న అమరావతి క్యాపిటల్ సిటీలో ఈ ల్యాండ్స్ అన్ని సర్వే చేస్తూ ఉంటే ఇక్కడ ఆరు మీటర్లు ఎనిమిది మీటర్లు డెప్త్ తవ్వేశారు అంటే గ్రౌండ్ లెవెల్ కంటే కూడా అందువల్ల దాని ఆ ల్యాండ్ని ఎలా వాడాలా అనే దాని మీద యాక్చువల్గా ఈ మధ్య అధికారులతో చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాం అయితే దాని మీద వాళ్ళ డీడీ మైన్స్ మైన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులతోనూ సిఆర్డీ అధికారులతో ఫిజికల్గా చూస్తామని యాక్చువల్ రావటం జరిగింది ఈ ఏరియా అంతా యాక్చువల్గా దీన్ని ఇమీడియట్గా డ్రోన్ సర్వే చేయించి డ్రోన్ సర్వే చేయించి ఎంత డెప్త్ పోయిందంటే ఫిజికల్గా మనం కొంత చూడగలం కానీ రియాలిటీ కావాలంటే అంటే దీన్ని ఇట్లా చేయాలంటే ఈ ల్యాండ్ మొత్తాన్ని ఏదైతే మైన్స్ వేశారో ఆ ల్యాండ్ కూడా ఇట్లే చేయాలనే ఉద్దేశం ఇక్కడ రావటం కూడా ఉద్దేశం ఏంటంటే దాన్ని కూడా ఏదో ఒక పర్పస్కి ఏదో ఒక యాక్టివిటీ చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు వచ్చాను దాన్ని ఇమీడియట్గా డ్రోన్ సర్వే చేయించి దీన్ని ఏ విధంగా ఫిల్ చేయాలి ఎలా చేయాలనేది అధికారులతో కూర్చొని కూర్చొని మాట్లాడి డిస్కస్ చేసి దీన్ని కూడా ఏదో ఒక యుటిలైజేషన్ చేస్తుందని చేస్తామని తెలియజేయడం కోసం వచ్చాను ఈరోజు అధికారులు కూడా యాక్చువల్గా వచ్చారు వాళ్ళు కూడా యాక్చువల్గా కొంత క్లారిటీ ఇచ్చారు వెంటనే దీని మీద ముందుకు పోవడం జరుగుతుంది అంటే చర్యలు అంటూ ఏం లేదు యాక్చువల్గా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చాము పర్మిషన్ మైన్స్ వాళ్ళు ఇచ్చారు దాని మీద సిఆర్డి వాళ్ళు యాక్చువల్గా దాన్ని ఇట్లైజ్ చేసుకున్నారు బట్ వాళ్ళకి ఇచ్చిన ప్రకారం వాడుకున్నారు అయితే దాన్ని ఏ విధంగా మనం బెటర్గా చేసుకోవాలని ఉద్దేశంతో యాక్చువల్ రావటం జరిగింది లేటెస్ట్ ల్యాండ్ అంటే యాక్చువల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కట్టాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ రోజు హైదరాబాద్లో కడుతున్నప్పుడు కూడా అందరూ ఇంత ల్యాండ్ ఎందుకు హైదరాబాద్ ఈరోజు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఇంటర్నేషనల్ పెట్టింది ఆ లెవెల్లో ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు రాబోయే వంద సంవత్సరాలు ఆలోచిస్తారు మిగతా నాయకులు ఆలోచించే కాదు ఆయన రాబోయే వంద సంవత్సరాలకు ఎలా ఉంటుంది యాభై సంవత్సరాలకు ఎలా ఉంటుందని ఆ ఉద్దేశంతో ఫ్యూచర్లో యాక్చువల్గా ఏంటంటే అమరావతి మంగళగిరి తాడేపల్లి గుంటూరు విజయవాడ ఇవన్నీ కలిసి ఒక మెగా సిటీ కింద యాక్చువల్గా మాస్టర్ ప్లాన్ ముఖ్యమంత్రి గారు చేశారు దాని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెద్దది రావాలని దానికి కనీసం ఒక ఫైవ్ ఐదు వేల ఎకరాలు కావాలి ఆ ల్యాండ్ తీసుకోవడం కోసం స్టడీ చేయమన్నారు దాని మీద యాక్చువల్గా సిఆర్డీ అధికారులు యాక్చువల్గా స్టడీ చేస్తున్నారు త్వరలో మీద డెసిషన్ తీసుకొని ల్యాండ్ అక్విజేషన్ ల్యాండ్ పిల్లింగ్ అని దాంతో ముందు పోవడం జరుగుతుంది అంటే ల్యాండ్ అక్విజేషన్ అయితే ఐదు వేల ఎకరాలు చేయొచ్చు దానివల్ల అక్కడ రైతులు నష్టపోతారని ప్రజాప్రతినిధులు యాక్చువల్గా చెప్పడం జరిగింది ల్యాండ్ ఎక్విజేషన్లో వాళ్ళకి ల్యాండ్ ఎక్విజేషన్ యాక్ట్ ప్రకారం టూ పాయింట్ ఫైవ్ టైమ్స్ రిజిస్ట్రేషన్ వాల్యూ వస్తుంది దానివల్ల నష్టపోతారు దానికంటే ల్యాండ్ పులింగ్కే ఇష్టపడుతున్నారని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో శాసనసభ్యులు చెప్పడం జరిగింది అయితే ల్యాండ్ ఐదు వేల ఎకరాలు మిగాలి ఎయిర్పోర్ట్ కంటే కనీసం ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకోవాలి ఎందుకంటే మళ్ళీ లేఅవుట్ వేసి వాళ్ళకి ఇవ్వాలి చిన్న షేర్ వాళ్ళకి ఇవ్వాలి మళ్ళీ రోడ్లు ఇవన్నీ డ్రైన్స్ ఇవన్నీ కట్టాలి అందుకని ల్యాండ్ పులింగా ల్యాండ్ ఎక్విజేషన్ అనేది డిస్కస్ చేస్తాం త్వరలో ఫైనల్ డెసిషన్ తీసుకుని చెప్పడం జరుగుతుంది ఫైనల్గా సార్ ఫస్ట్ తీసుకున్న రైతుల్లో కొంత అసంతృప్తి మళ్ళీ కొత్తగా తీసుకుంటున్నారు మా ప్లాటింగ్ అది ఉంది కదా మళ్ళీ వేరే చోట ఒకటి రెండు చోట్ల కొంత అన్సాటిస్ఫాక్షన్ లేదు అంటే యాక్చువల్గా దీనికి ఏదైతే ముందు తీసుకున్నామో దానికి సంబంధించిన టెండర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆ వర్క్స్ కూడా వేగవంతంగా ఈ నెలాఖరాక అయితే ఆల్మోస్ట్ ఇక్కడ ఒక పదిహేను వేల మంది మినిమం వర్క్ చేస్తుంటారు ఇవన్నీ కూడా టార్గెట్ ఇచ్చాం ఒక సంవత్సరం లోపల అది అధికారుల భవనాలు ఏదైతే నాలుగు వేల భవనాలు ఉండే అవి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుతుంది ఒక సంవత్సరం లోపల వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల ట్రంక్ రోడ్స్ ఏదైతే మూడు వందల అరవై కిలోమీటర్లు ఉందో అది కంప్లీట్ చేయడం జరుగుతుంది లేఅవుట్ లోపల రోడ్స్ రెండున్నర సంవత్సరం ఐకానిక్ టవర్స్ మూడు సంవత్సరాలు ఒక పక్కా ప్లాన్తో ఉంది కాబట్టి ఏదైతే ఈ రైతులకు ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారో ఆ రైతులకు మాట తప్పకుండా చేస్తున్నాం ఇప్పుడు సిటీ డెవలప్ కావాలంటే ముఖ్యమంత్రి గారి యొక్క విషన్ ప్రకారం ఆయన ఎప్పుడో ఒక వంద సంవత్సరాలు ఆలోచిస్తారు ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ కన్ కన్స్ట్రక్ట్ చేయాలనే యొక్క ఆలోచన ఉంది ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కన్స్ట్రక్ట్ చేస్తే అక్కడికి ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది దేశ విదేశాల నుంచి వస్తారు వచ్చినప్పుడు వాళ్ళకి హోటల్ అకామిడేషన్ కావాలి హోటల్స్ వస్తాయి అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కావాలి అవన్నీ వస్తాయి సో ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ అవుద్ది ఉద్యోగత పెరుగుతుంది నిరుద్యోగులకు ఉద్యోగత వస్తుంది ఎప్పుడు అదే ఆలోచిస్తారు ముఖ్యమంత్రి గారు సో లాంగ్ విజన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు మాకు ఒక దిశానిర్దేశం ఇచ్చారు దాని మీద వర్కౌట్ చేస్తున్నాం త్వరలో డెసిషన్ తీసుకొని ముందు పడుతున్నారు రైతుల్లో పెద్ద అనుమానం సార్ మాకు ఇవ్వకుండా మిగతా పూలింగ్ తీసుకునే వాళ్ళకి న్యాయం మాకు న్యాయం ఇంకా జరగలేదు మా రోడ్లు డెవలప్మెంట్ చేయలేదు అనేది బాగా ఉంది మేము ఉద్యమానికి కూడా కొంతమంది సిద్ధమవుతున్నావు సమాచారం నువ్వు ఉద్యమం చేయబలే అది కాదు అరవై నాలుగు వేల కోట్ల రోడ్ మెటల్ లీజిలో రన్ అవుతుంది ఇక్కడ అటు నుంచి అటు ఇప్పుడు మేము అక్కడ ఈ మూడు లీజులు ప్రెజెంట్ రన్నింగ్ చేశాం తర్వాత ఇక్కడ ఒక రెండు ఉన్నాయి నేసే జోగేశ్వరి ఈ రెండు కూడా అప్లికేషన్స్ రివిజన్ అలో అయ్యాయి ఇవి కూడా ఉమామహేశ్వరి 오늘은 커튼에서 해야지만 카페alespp 시рост 핳 맛부터 보는 이 학교 करन कर रहा शुरे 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 है हेलो जी सुरेश सुरेश ले बाबा हां बोल यार मैं तो बन जुड़ता हूं हां वो 5:30 यहां तक सर याद कर दे यार संग्रहण